Hello friends, welcome back to We Support Creators YouTube channel. Friends, ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే 2 సంవత్సరాలుగా యూట్యూబర్స్ ఒక అప్డేట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ అప్డేట్ మనకు రాబోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఈ అప్డేట్ వచ్చిన తర్వాత ఒకవేళ మీ దగ్గర స్కిల్స్ ఉన్నట్లయితే మీ ఛానల్ని తొందరగా గ్రో చేసుకోవచ్చు. అది ఏంటి అనేది మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లో వెళ్ళే ముందు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, చిన్న వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. 2 సంవత్సరాల నుండి వెయిటింగ్ చేస్తున్నాం ఈ అప్డేట్ గురించి అంటున్నావు, అలాగే పెద్ద అప్డేట్ అంటున్నావు. అంత పెద్ద అప్డేట్ ఏంటి? 2 సంవత్సరాల ముందు నుంచి మనకి ఏం జరిగింది అని అంటే, మీరు కరెక్ట్గా గుర్తు తెచ్చుకున్నట్లయితే 2-3 సంవత్సరాల క్రితమే మనకు షార్ట్స్ అయితే లాంచ్ అయ్యాయి. షార్ట్స్ లాంచ్ అయిన తర్వాత యూట్యూబ్ మనకి ఏమని చెప్పింది అని అంటే, మనం షార్ట్స్ కోసం స్పెషల్గా ఒక ఆప్షన్ అయితే ఇస్తాను మీకు, అందులోకి వెళ్ళి మీరు షార్ట్స్ని స్క్రోల్ చేసుకుంటూ చూడొచ్చు, అందులో మీకు టైటిల్ని చూడగానే మీకు అందులో ఉన్న కంటెంట్ అర్థమవుతుందని అయితే చెప్పింది. కానీ మారుతున్న ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకొని యూట్యూబ్ కూడా షార్ట్స్ని పుషప్ చేయాలనుకుని ఏం చేసింది అని అంటే, యూట్యూబ్ ఓపెన్ చేయగానే మనకు డాష్ బోర్డ్లోనే షార్ట్స్ని సజెస్ట్ చేయడం మొదలుపెట్టింది. లాంగ్ వీడియోస్ కంటే కూడా ఎక్కువగా డాష్ బోర్డ్లో షార్ట్సే కనిపించేలా అయితే చేస్తుంది. ఇలా చేసినప్పుడు మనకు ఇక్కడ డాష్ బోర్డ్లో చాలామంది చూసేదేంటి, తమ్నేల్ చూస్తారు, టైటిల్ ఎవరు కూడా చూడరు. చాలా తక్కువ మంది ఎవరికైతే నాలెడ్జ్ ఉందో వాళ్ళు మాత్రమే టైటిల్ చూస్తారు. బట్ డాష్ బోర్డ్లో ఓపెన్ చేయగానే చూసే వాళ్ళు మాత్రం తమ్నేల్నే మెయిన్గా చూడడం జరుగుతుంది. మరి ఇలాంటి తమ్నేల్స్ షార్ట్స్కి అయితే లేవు. షార్ట్స్కి లేకపోయేసరికి వాటి మీద క్లిక్స్ రావట్లేదు. దానివల్ల యూట్యూబ్ ఎక్కువ సంపాదించలేకపోతుంది. అలాగే షార్ట్స్ క్రియేటర్స్ కూడా కొంతమంది నష్టపోతున్నారు. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని యూట్యూబ్ ఏం చేయబోతుంది అని అంటే, మనం ఎప్పుడెప్పుడా అని వెయిటింగ్ చేస్తున్న షార్ట్స్ తమ్నేల్ ఆప్షన్ అయితే రాబోతుంది. ఈ తర్వాత మనకి ఇంకో కొన్ని రోజులలో ఈ అప్డేట్ అనేది పుష్ చేస్తారు. ఆ తర్వాత నువ్వు షార్ట్స్ కూడా నువ్వు మాన్యువల్ తమ్నేల్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. నీకు నచ్చిన తమ్నేల్ని సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేసే విధంగా అయితే ఉంటుంది. ఇది చాలా చాలా అద్భుతమైన అప్డేట్ అని అయితే నేను అంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు షార్ట్స్లో మనకు నచ్చిన తమ్నేల్ పెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఆడియన్స్ని మన కంటెంట్లో ఒకవేళ మన దగ్గర షార్ట్స్ తమ్నేల్ చేసే అంత పవర్ కనుక ఉన్నట్లయితే, స్కిల్స్ కనుక నీ దగ్గర ఉన్నట్లయితే 100% నువ్వు తమ్నేల్ అనేది పర్ఫెక్ట్గా చేయగలుగుతావు, ఆడియన్స్ని నీ దగ్గర గుంజుకోగలుగుతావు. ఆ తర్వాత చూసిన వాడు వెంటనే నీ షార్ట్స్ని క్లిక్ చేసి నీ వీడియో చూడడం జరుగుతుంది. ఆ తర్వాత నీకు వ్యూస్ అనేది పెరుగుతాయి. ఇక్కడ నేను అందరి కోసం అని అంటున్నాను, షార్ట్స్ మరి అందరికి కావు కదా అని అంటే, ఇప్పుడు మారుతున్న జనరేషన్లో ప్రతి ఒక్కరు యూట్యూబ్లో వీడియో చేస్తున్నట్లయితే షార్ట్స్ చేయకుంటే సక్సెస్ అవ్వడం చాలా చాలా కష్టం. కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేది, అలాగే ప్రతి ఒక్కరు వెయిటింగ్ చేసే అప్డేట్ ఇది. ఈ అప్డేట్ మీకు ఏ విధంగా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా నచ్చింది. మీ ఒపీనియన్ కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.